Hi friends, welcome to our YouTube channel DM All in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, అనంతపురంలోని టవర్ క్లాక్ దగ్గర సిఎంఆర్ షాపింగ్ మాల్ పక్కన S2 cinemas అని కొత్తగా థియేటర్స్ ఉన్నాయండి. ఇవి ఏమీ కొత్త థియేటర్స్ కాదండి, మనకి శాంతి సుధా థియేటర్ని మనకి ఇప్పుడు రెనోవేట్ చేశారు శాంతి థియేటర్ని. అక్కడ చూస్తున్నారు కదా, S2 cinemas Dolby Atmos అని పెట్టారు. సో ఫ్రెండ్స్, S2 cinemas నుండి శాంతి థియేటర్ ఇప్పుడు రెనోవేట్ చేయడం జరిగింది. అక్కడ రెడ్ కలర్లో ఉన్నది Sudha theatre. So friends, Pushpa సినిమాతో మనకి శాంతి థియేటర్ని రెనోవేట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. సో థియేటర్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను థియేటర్ ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాను థియేటర్ లోపలికి. సో ఫ్రెండ్స్, ఇదంతా థియేటర్ బయట కాంపౌండ్ లాగా. సో అక్కడ బాక్స్ ఆఫీస్ దగ్గర టికెట్స్ తీసుకుంటున్నారు అందరూ కూడా. సో ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. సో అక్కడ కనిపిస్తున్న వ్యక్తి మేనేజర్ ప్రసాద్ గారు. సో థియేటర్ మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారు. S2 cinemas Dolby's అని కలర్ కాంబినేషన్ కానీ మొత్తం ఏ విధంగా ఉంది చూస్తున్నారు కదా, సూపర్ ఉందండి. సో అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది మనకి సుధా థియేటర్. అది ఆల్రెడీ రెనోవేట్ చేయడం జరిగింది. శాంతి థియేటర్ని ఇప్పుడు కొత్తగా రెనోవేట్ చేసి pushpa సినిమాతో ఓపెన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి, పార్కింగ్ కూడా చాలా ఉంది ఇక్కడ. ప్లేస్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఎన్ని వెహికల్స్ వచ్చినా పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంది. సో అనంతపురంలో సినిమా చూడాలనుకునే వాళ్ళు అన్ని థియేటర్లతో పాటు ఈ థియేటర్ని కూడా విజిట్ చేయండి. ఫ్యాన్స్ అండ్ పబ్లిక్ అంతా కూడా ఎక్స్పీరియన్స్ బాగుందని చెప్తున్నారు. లోపలికి వెళ్ళి మనం కూడా చూద్దాం. ఫ్రెండ్స్, థియేటర్ లోపలికి వెళ్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా ఏ విధంగా చెక్ చేసి పబ్లిక్ని లోపలికి పంపిస్తున్నారు. చాలా నీట్గా ఉందండి అట్మాస్ఫియర్ అంతా కూడా. చూడండి, ఏమైనా బ్యాగ్స్ అలాంటివి ఏమైనా ఉంటే బయట పెట్టి రమ్మని అంటున్నారు. చూస్తున్నారు కదా, ఆ అన్న బ్యాగ్ తెచ్చుకున్నాడు, బయటకు పెట్టకి వెళ్తున్నాడు. సో ఫ్రెండ్స్, సెక్యూరిటీ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉందండి అక్కడ ఉండే వాళ్ళంతా కూడా. సో మనకి ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ మనకి టికెట్స్లో దొరుకుతాయి. ఇప్పుడు మనకి డిస్టిక్ యాప్ అని ఉంది, ఆ యాప్లో కూడా మనకి టికెట్లు దొరుకుతాయి. ఇక్కడ వైడ్గా చూపిస్తున్నారు చూడండి మొత్తం. ఇక్కడ ఇది ఎంట్రీ ఏరియా, అలాగే ఇక్కడ అంతా కూడా క్యాంటీన్ ఏరియా ఉంది. వాష్రూమ్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి. అన్నీ కూడా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు థియేటర్ వాళ్ళు. సో చూడండి, ఇక్కడ వెయిట్ చేయడానికి అక్కడ అరేంజ్ చేశారు.
సో ఫ్రెండ్స్, అనంతపురంలో ఇప్పటి వరకు ఉన్న థియేటర్లలో ఫస్ట్ టైం నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు మిగతా థియేటర్ల వీడియోలు కూడా కావాలంటే కామెంట్ చేయండి, ఆ థియేటర్ల దగ్గరికి కూడా వెళ్ళి చూస్తాను థియేటర్ రివ్యూ చేయడానికి. సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి క్యాంటీన్ ఏరియా చూస్తున్నారు కదా, అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి లేడీస్కి అండ్ జెంట్స్కి. సో మొత్తం ఇక్కడ ఉండేదంతా చూపించేశాను, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాను, చూస్తున్నారు కదా లోపల ఎంటర్ అయ్యే చోట ఏ విధంగా ఉందో ఆ లైటింగ్ సిస్టమ్ కానీ అంతా. సో ఫ్రెండ్స్, ఇంకా లోపల థియేటర్ ఏ విధంగా ఉందో చూడండి. మనకి అక్కడ కనిపిస్తున్న స్క్రీన్ ఎంత పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేశారు కదా. సో చుట్టూ చూడండి ఏ విధంగా ఉందో థియేటర్ లోపల. సో ఫ్రెండ్స్, ఇక్కడ సీటింగ్ కంఫర్ట్ కానీ మొత్తం స్క్రీన్ క్వాలిటీ కూడా మొత్తం బాగుందంటున్నారు. స్క్రీన్ క్వాలిటీకి అలాగే సౌండ్ ఎక్స్పీరియన్స్కి కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను. అలాగే ఇక్కడ సీటింగ్ కంఫర్ట్ చూడండి, పబ్లిక్ ఏ విధంగా ఎంజాయ్గా కూర్చొని చూస్తున్నారు. రిక్లైనింగ్ పొజిషన్ కానీ టై సపోర్ట్ కానీ ప్రతిదీ చాలా బాగుందండి. చాలా కంఫర్టబుల్గా కూర్చొని మూవీ చూడడానికి అనుకూలంగా థియేటర్ రెనోవేట్ చేయడం జరిగింది, సీటింగ్ అంతా కూడా. సో నేను ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తున్నాను మొత్తం థియేటర్ ఏ విధంగా ఉందో చూడండి. ఈ క్లిప్ తర్వాత వచ్చే దాంట్లో మీకు సౌండ్ ఎక్స్పీరియన్స్ అలాగే స్క్రీన్ క్వాలిటీ ఏ విధంగా ఉందో క్లిప్స్ ఉంటాయి, మర్చిపోకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి తీస్తున్నాను. సో ఈ వీడియో చివరికి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM All in 1. Friends, screen quality and sound experience ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసేయండి.
Wild fire.
Friends, copyrights పడతాయనే ఉద్దేశంతో theatre screen and sound experience కోసం చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, డైరెక్ట్గా వచ్చి థియేటర్ని విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుందని మీరే చెప్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ని ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM All in 1. Thanks for watching friends. Bye bye now.